హాయ్ అండి, ఈరోజు మనం కువైటి వాళ్లకు ఏం వంటలు చేస్తామో చూద్దామా. ఇది వచ్చేసి చికెన్ రోల్ చేయడానికి ఇంకా చికెను, తెల్లగడ్డ, ఎర్రగడ్డ ఇలా కట్ చేసి పెట్టుకోండి. అలాగే చికెన్ కూడా ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోండి.
ఇలా ఆయిల్ పెట్టేసి మనము కట్ చేసుకున్న ఆనియన్, తెల్లగడ్డ ఉంది కదా, రెండు వేసుకోండి. వీటిని ఒక 2-3 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్ అనేది ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఇందులో చికెన్ అనేది వేసేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసి వేసేయండి. ఇప్పుడు ఇందులోనూ కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా అంతా కలబెట్టుకుంటూ ఒక 5 నిమిషాలలో ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులో వాటర్ అనేటివి వేసేసుకుందాం. కొన్ని ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే చికెన్ అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా అంతా మొత్తం ఒకసారి కలబెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసి ఉడకనివ్వండి. మొన్న చేసినవి అయిపోయినాయి. పొద్దు చూడండి ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయో, 7 ప్యాకెట్లు. ఇవన్నీ చేయాలంటే ఒక మనిషికి సాధ్యమవుతుందా? కానీ తప్పదు కదా, మనం కష్టపడితేనే కదా మన ఫ్యామిలీ బాగుండేది. ఇదంతా నా బిడ్డల కోసమే ఈ కష్టం అంతా. చూస్తున్నారు కదా, నగానం టీ చేయాలి, జిబిన్ టీ చేయాలి. ఇంకా ఆల్రెడీ పొయ్యి మీద చికెన్ కూడా ఉడుకుతుంది. అది అయిపోయిన తర్వాత ఇంకా చికెన్తో కూడా చేయాలన్నమాట. ఇది చేయాలంటేనే ఏడుపు వస్తుంది, వెనక ఎన్ను పోస్తే కూడా నొప్పి వచ్చేస్తుంది. ఏం చేయాలి, తప్పదు. ఇప్పుడు జిబిన్ టీ చేసుకున్నా. మనం కొంచెం పెట్టానన్నారు, అందుకే కొంచెం ఎక్కువే వేస్తున్నా జిబిన్ ఈరోజు.
ఇంకా జిబింటి అన్నీ ఇలా చేసేసుకోండి. ఇవి ఒక 2 ప్యాకెట్లు, జిబింటి 2 అండ్ నగాంటి 2 అండ్ 3 వచ్చేసి చికెన్తో చేయాలి. మొత్తం 7 టోస్ట్ల ప్యాకెట్లు. సారీ, ఈ వీడియో మొత్తం నేను తీయలేదు, ఎందుకంటే నాకు టైం అనేదే లేదనమాట. టెన్షన్ టెన్షన్గా ఇదొక తొందర తొందరగా వీళ్ళు పిల్లలను ఇదే పని అయిపోతుంది. ఇదో కూర్చోను లేను, కూర్చోను లేను, ఇదే పని అయిపోతుంది. ఇదంతా బాగా ఉడికినది కదా, చికెన్ అంతా ఉడికిన తర్వాత అందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసుకొని బాగా మొత్తం అంతా కలబెట్టుకొని అందులో లాస్ట్ అండ్ ఫైనల్గా దించుకునేటప్పుడు కొంచెం ఇది ఉంటుంది కదా మైనస్ వేసుకొని ఇలా మెత్తగా ఉడికించేసుకోండి. అంతే చికెన్ ఇది. ఇంక మనము టోస్ట్లో పెట్టి చేసుకుందాం. టైం లేదు, ఏం చేశాను చూడండి. ఇవి అయితే జిబింటి అయిపోయినాయి 2 ప్యాకెట్లు. వీళ్ళు కూర్చోను లేను, కూర్చోను లేను. చిన్నప్పుడు బళ్ళేకి పోయేటప్పుడు గుంజిళ్ళు పెట్టానో లేదో తెలియదు కానీ ఇక్కడికి వచ్చిన టాంచి గుంజిళ్ళు పెట్టడం బాగా అలవాటు అయిపోయింది. ఏం చేయను. ఇంక ఇవి కూడా అంతే, సేమ్ టు సేమ్ ఇలా కొంచెం కొంచెంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇంక ఇదంతా బాగా రోల్ చేసుకొని ఇంకా గుడ్డు దాంట్లో అద్దుకొని ఇంతేనండి. ఓకే, ఇంకా మొత్తం అన్నీ చేసేసుకోండి. అవి అయితే జిబిన్తో చేసినట్టు, ఇంకా చికెన్ తోటి ఎన్నగానే ఒకటి అట్నే ఉన్నాయి. ఎప్పుడు చేయాలన్నా ఇంకా అర్థమే కాల. ఇదో చికెన్ టీ అయితే చేసేసానండి. ఇంకా 2 ప్యాకెట్లు పెండింగ్ ఉన్నాయి, ఎందుకంటే మన గుడ్లు అనేటివి అయిపోయినాయి కాబట్టి ఇంకా గుడ్లు తెచ్చిన తర్వాత అవి చేయాలి. మొత్తానికైతే 5 ప్యాకెట్లు అనేటివి, టోస్ట్లు ప్యాకెట్లు, అదే బ్రెడ్ ప్యాకెట్లు అనేటివి చేశాను. 2 ప్యాకెట్లు బ్యాలెన్స్, ఎగ్స్ అయిపోయినాయి కాబట్టి. అయినా టైం కూడా లేదులే. అయ్యా నగానం బ్యాలెన్స్ ఉన్నాయి, చికెన్ అయిపోయింది. ఇప్పటికే టైం 3:30 అయింది. ఇంకేదో పొయ్యి మీద షోర్బా పెట్టేసిన, ఇది ఉడుకుతుంది. ఇంకా అన్నీ చేయాలి కదా.
దీంట్లో వేసాను, ఎందుకంటే ఫ్రై చేయాలి కాబట్టి. ఆయిల్ అయినా ఫ్రై చేయొచ్చు, లేదా దీంట్లో అయినా ఫ్రై చేయొచ్చు అనమాట. నేను దీంట్లో చేస్తాను. ఇలా కవర్లలో పెట్టేసి ఇంకా నేను ఫ్రైజర్లో పెట్టేస్తాను. ఈ ఉన్న 2 రోజులు హ్యాపీ, మళ్ళీ చేయాలంటే కష్టం. ఇందులోటి మా బాబా వాళ్ళ అమ్మకు ఇంకా నేను చేసినటువన్నీ కొన్ని కొన్ని పెట్టేసి ఇలా ప్యాక్ చేశాను. ఇంక వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు, డ్రైవర్ వచ్చి. ఇంక ఇవన్నీ మా వాళ్ళకు చేసినట్టు. ఇప్పుడు వచ్చేసి నైటు 1 అయిందనమాట. ఒకటంటే మన ఇంటికాడ 3:30 ఈ టైంలో అన్నం చేసి వాళ్ళకి ఇంకా పెట్టాలి. ఇంకేమి దీంతో పాటు ఏం చేశానో చూపిస్తా. ఇది వచ్చేసి హాట్ డాగ్ కర్రీ, ఉల్లగడ్డ కర్రీ, చికెన్ కర్రీ, సలాతా 3 రకాల కూరలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం. సలాతాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం. ఒకటి చేస్తే తింటారా, అది లేదు. మొత్తానికైతే తిన్నారనమాట. చూసారు కదా. ఇప్పుడు టైం వచ్చేసి 2, 2 అంటే మన ఇంటికాడ టైం వచ్చేసి 4:30. ఇంకవన్నీ కడిగి ఇంకా చేసిపోయేతలకి అటు ఇటు ఇంకా 2:30 అట్లా అవుతుంది. ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.